అందరికీ నమస్తే అండి. చివరికి ఎంత కామెడీ అయిపోయిందంటే మా మా duvvada srinivas కూడా ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చేస్తున్నాడండి.
ఏ ప్రతిపక్ష
జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడుతున్నారా, అసెంబ్లీకి వస్తే ఎరగదీసేస్తాడని చెప్పేసి భయపడుతున్నారా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
ఏ ప్రతిపక్ష హోదా ఇస్తే భయమా?
బో
జగన్మోహన్ రెడ్డి గారి హౌస్ వస్తే మీ తాట తీస్తారని భయమా?
బొక్క తీస్తానులే, టాటా బుచ్చ తీసేది, టాటా బుచ్చ తీసేది అని అడుగుతున్నా.
ప్రశ్నిస్తారని
దమ్ముంటే రమ్మను అసెంబ్లీ. అసెంబ్లీకి వచ్చి ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మైక్ తీసుకొని పేపర్ మొక్క చూడకుండా తడబడకుండా అక్షరం మొక్క పొల్లిపోకుండా ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తారయ్యా, ఖాయం రాసుకో. రాగలుగుతాడా? ఏంటి భయమా? జగన్మోహన్ రెడ్డి ప్యాంటు తడిపేసుకుంటున్నావు పక్కన, డైపర్ లేని ప్రెస్ మీట్ పెట్టలేడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి నువ్వు మాట్లాడేస్తున్నావా? ఇంట్లో గట్టిగా మాట్లాడితే మాయా మళ్ళీ మనమాట. ఇంటికి వెళ్తే మన ముఖం తుపుక్కు మేస్తారు, మనకు అసలు విలువ ఉందా? ఏంటి నువ్వా సవాలు సిరువుడు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డితో పీకి కట్టలు కట్టి పొడి చేస్తాడా ఇటు అసెంబ్లీకి వస్తే? అంత సినిమా ఏం లేదు కానీ పని చూద్దా.
భయమా? ఎందుకు ఇవ్వట్లేదు? అసెంబ్లీలో మేము ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతున్నామంటే కొంత సమయం వస్తుంది అపోజిషన్ లీడర్కి. అపోజిషన్ లీడర్ సమస్యలు సమ కొంత సమయం వచ్చినప్పుడు ప్రజా సమస్యల పైన మాట్లాడటానికి అవకాశం. జగన్మోహన్ రెడ్డి గారి బడ్జెట్ పైన రెస్పాండ్ అవ్వడానికి ఒక గంట నలభై నిమిషాలు పడుతుంది. అదే మీరు ఏమంటున్నారు? పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు.
అవును మరి
పులివెందుల ఎమ్మెల్యే గారికి అయితే మరి టైం అంత వస్తుందా? కాబట్టి అపో
గంట నలభై నిమిషాలు కాదయ్యా, రెండు గంటలు ఇస్తారు. గంట నలభై నిమిషాలు కాదు, రెండు గంటలు ఇస్తారు అసెంబ్లీలో సమయం. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వెళ్ళమను. అవసరమైతే కాళ్ళ ఎలా పట్టుకొని చంద్రబాబు నాయుడు గారినో, లోకేష్ గారినో, పవన్ కళ్యాణ్ గారినో కాళ్ళ వేళ పట్టుకొని మీ తరపున మేము కూడా పోరాడతాం కావాలితే. అయ్యా చంద్రబాబు నాయుడు గారు లేదంటే పవన్ కళ్యాణ్ గారు మీ కాళ్ళు పట్టుకుంటాం కావాలని దయచేసి గంట కావాలితే గంట, గంటన్నర కావాలితే గంటన్నర ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసెంబ్లీకి వచ్చి ఏం మాట్లాడుతాడో మాట్లాడినిచ్చేయండి. ఎక్కడ కూడా కటింగ్లు లేకుండా అక్షరం ఒక పొల్లుపోకుండా నాన్ స్టాప్గా ఏం మాట్లాడతాడో మాట్లాడేసామనంటే మీ తరపున మేము కూడా పోరాడతాం కావాలితే, మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం కావాలితే. ముందు జగన్మోహన్ రెడ్డి చేత ఇగో నేను పలానా తారీఖున అసెంబ్లీకి వెళ్తాను, ఇగో నేను పలానా రోజున అసెంబ్లీకి వెళ్ళాలనుకుంటున్నాను, ఆ రోజు వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించానని చెప్పేసి అని రేపో ఎల్లుండో లేదంటే ఈ రోజు అర్ధరాత్రి ఒక లేఖ కానీ ఒక ప్రెస్ నోట్ కానీ రిలీజ్ చేసామనండి. వెళ్ళమనండి. వెళ్తానని చెప్పి ఒక ప్రకటన చేస్తే అవసరమైతే మీ తరపున కూడా మేము పోరాడతాం. కనీసం మైక్ మీరు అన్నారు కదా గంట అని చెప్పేసి అని, ఆ గంట గంటన్నర ఇచ్చే విధంగా మీతో పాటు మేము కూడా పోరాటం చేస్తాం. అయితే ఏం మాట్లాడతాడు? గంటన్నర ఏకంగా ఒకటి కాదు రెండు కాదు గంటన్నర అంట, గంటన్నర. ఏ గంటన్నర ఆ పోటు కూడా మాట్లాడేస్తాడా? ఏంటి గంటన్నర సేపు ఆ పోటు కూడా మాట్లాడేస్తాడా? మేము నమ్మాలా ఇది?
ఇంకేమన్నా అనిపిస్తుందా నీకు అసలు? పైగా నువ్వా సవాలు ఇసిరేది? మనకి ఇంట్లోకి వెళ్తే మనకు సారీస్ అనబెట్టే వాళ్ళు ఉంటారు. మనకి మన కొంపకి వెళ్తే మనల్ని కట్టుకున్న వాళ్ళు మనకు సారీస్ అనబెట్టరు మనకి. ఏ నువ్వు కూడా వచ్చి ఉపన్యాసాలు చెప్పాడు, నువ్వు కూడా వచ్చి సవాలు విసిరాడు. ఇటు జగన్మోహన్ రెడ్డి చూసి భయపడిపోతున్నారు. ఏంటి భయపడిపోయేది? బొచ్చు వచ్చిందే పదకొండు సీట్లు అయితే ఎవడే భయపడిపోయేది? లింగు లింగుమని బొచ్చు వచ్చిందే పదకొండు సీట్లు. ఇటు పదకొండు సీట్లకి భయపడిపోతారా? పెద్ద పీకుడు కదా. ఇటు కత్తులు కటార్లు వేసుకుని వచ్చేది ఇటు అసెంబ్లీకి భయపడిపోతానికి ఎందుకు, దేనికి భయపడిపోతారు? మరి అంత పెద్ద భారీ ఆకారం ఏమైనా కత్తులు కటార్లు వేసుకోవడం మొత్తానికి లేదు. పోనీ చూసి భయపడిపోతానికి అంత పెద్ద భారీ ఆకారం కూడా కాదు. ఎంత ఉంటాడు, కోత ఉంటాడు, ఎందుకు భయపడిపోతారు? భయపడిపోవాల్సిన అవసరం ఏముంది? మీ అదో ఎలివేషన్ కాకపోతే దేనికయ్యా జగన్మోహన్ రెడ్డి చూసి దేనికి భయపడిపోలేవు? ఒక మాట చెప్పు నాకు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసెంబ్లీకి వస్తే జగన్మోహన్ రెడ్డి చూసి ఎందుకు భయపడిపోవాలని అడుగుతున్నా. ఏంటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలకా? బొచ్చేం కాదు. అదే పేపర్ మొక్కలేంది అక్షరం మొక్క రాదురా నాయన అని చెప్పేసి మేము మొత్తుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి చూసి భయపడిపోతారు. జగన్మోహన్ రెడ్డి ఎలాగ తీసేస్తారు అసెంబ్లీలోని? నువ్వు వచ్చి చెప్పావు అక్కడ మాకు. మేము అయింది చూసాం గతంలో. ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలంటే ముందుగా రికార్డ్ చేసి వదులుతారు. ఇవాళ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడంటే ఏకంగా దాన్ని చూసేటకంగా ప్రభుత్వం భయపడిపోతుంది. అరే ప్రజలే ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు ప్రభుత్వం ఎలా ఇచ్చిందయ్యా? కనీసం పది శాతం సీట్లైనా గెలవాలి కదా, ఆ పది కూడా రాలేదు కదా, ఎలా ఇస్తారు? సరే కొన్ని రాలేదు, రాకపోయినా కానీ ఇవ్వమని చెప్పేసి ఏదో బతిమాలుకుంటున్నారు, ఏదో అడుక్కుంటున్నారు. ఏం చేయాలా? నీకు ప్రతిపక్ష హోదా కావాలన్నప్పుడు నీకు ఏం కావాలయ్యా? నువ్వేం చేయాలి? ముందు అసెంబ్లీకి రావాలి. అసెంబ్లీకి వచ్చి ఇదిగో మాకు మాట్లాడే అవకాశం కల్పించట్లేదు, మేము సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నాం, మాకు ప్రతిపక్ష హోదా కూడా కనీసం ప్రజలు మాకు ఇవ్వలేదు, కాబట్టి మాకు మాట్లాడే సమయం చాలా తక్కువగా ఉంది. ఎమ్మెల్యేలకి ఏ విధమైన సమయం కేటాయిస్తున్నారో మాకు కూడా అంతే కేటాయిస్తున్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మాకు ఇంకాస్త సమయం కావాలి, కాబట్టి మమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా మమ్మల్ని గుర్తించండి, ప్రతిపక్ష హోదా మా పార్టీకి ఇవ్వండి, ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తించండి, దయచేసి నా అభ్యర్థనను మన్నించి కనీసం నాకు ఆ గుర్తింపు అన్న ఇవ్వండి అని చెప్పేసి అసెంబ్లీలో అడుక్కుంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఇవ్వాలా వద్దా, ఆ సర్లే పోతే పోయేలే, ఎడితే ఏడ్చేలే, ఏదో ఇది ఎడుతున్నాడు కదా అని చెప్పేసి పడేస్తే పడేయచ్చేమో, అది కూడా ముష్టి కింద. కనీసం జగన్మోహన్ రెడ్డి ఏడుతున్నాడని చెప్పేసి పోతే పోన్లే అని చెప్పి ఇస్తే ఇవ్వాలేమో కానీ, లేకపోతే రూల్ ప్రకారం అయితే మీకు అసెం ప్రతిపక్ష హోదాన బొక్క ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, అవునా కదా? పైగా వచ్చి పాటలు ప్రతి ఒక్కరు పాఠాలు చెప్పడమే, ప్రతి ఒక్కరు నీతులు చెప్పడమే. ఈ ఏదో సోలో డ్రామాని కట్టిపెట్టేసి ఎక్కడైనా కానీ పనికొచ్చే మాటలు మాట్లాడు. సవాల్ నువ్వు విసిరే మాకు ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్తే మా మాధురి అత్త ఆ పప్పు సారు గిప్పు సారు ఏదో పట్టుద్ది, మా రాజా కోసం పప్పు సారు ఎట్టాను, ఉప్పు చేపలు లేపాను, పచ్చిమిరకాయలు లేపాను, మా రాజా వస్తే శుభ్రంగా ఆకలి రాజ్యంలో కమలాసులాగా కరువులో కకుర్తులో కొట్టుకుంటున్న వాళ్ళలాగా తెగ తినేస్తాడని చెప్పేసి నీలో వీడియో స్టార్ట్ చేసి ఉంటుంది అక్కడ. పో ఇంటికి పో, ఇంటికి పోతే ఆ పప్పు చారో లేదంటే ఇంకోటి ఇంకోటి వేసుకుని నాలుగు ముద్దలు తినేసి శుభ్రంగా తినేసి పడుకో. మనకి సవాళ్ళు గివాళ్ళు గట్రా ఏం పని చేయలే కానీ చక్కగా వెళ్ళి తిని బొజ్జు, అది ఉత్తమం నీకు. ఈ సవాళ్ళు, ఈ పేలాపనలు, ఈ అతి మాటలు ఇవన్నీ మనకు వద్దు, మనకి సెట్ కావు అసలు.
పదే పదే మా చేత తెప్పించుకోమాకు నువ్వు. నీకు మళ్ళీ చెప్తున్నావు, నువ్వు ఒక వేస్ట్ గడివి సినిమాయా. నీ మాట కనీసం నీ ఇంట్లో నీ పెళ్ళాం పిల్లలు కూడా వినరు. అలాంటిది నువ్వు వచ్చి ఇక్కడ సలహాలు, ఉపన్యాసాలు, పెద్ద పెద్ద పాఠాలు చెప్తే నవ్వుతారు తప్పితే దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి ఏంటంటే మూసుకొని ఇది మన పని మనం చూసుకుంటే మంచిది.